గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు మనం సర్వం విశ్వమయం భగవద్గీత సెషన్ ని మొదలు పెడదాం. ముందుగా మనందరికీ గురువుగారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల గారి అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం భగవద్గీత సెషన్ ని మొదలు పెడదాము. ముందుగా ప్రార్థన మరియు రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో 11, 12 శ్లోకాలను మనకు వినిపించడానికి వస్తున్నారు రాధా మేడం గారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం మ్యామ్. జై శ్రీకృష్ణ.
Thank you Rama madam. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తు తే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయ తపత్రనేత్ర येన త్వయా భారతా తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. జై శ్రీకృష్ణ. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. మేడం ఇది అశోచాన్యనా?
ఒక్క సెకండ్, నేను చూస్తున్నాను.
అవును మేడం.
అంటే నెంబర్స్ నా దగ్గర మీ దగ్గర డిఫరెంట్ ఉన్నాయి, అందుకని
ఏం లే, అశోచాన్యనే.
కరెక్ట్ మ్యామ్. 11వ శ్లోకమే కదా, అదే అశోచ, అదే అదే.
శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్వం ప్రజ్ఞావాదాంశ భాషసే.
గతాసునగతాంసూంశ నానుశోచంతి పండితాః నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః న చైవాన భవిష్యామః సర్వే వయమతః పరం. జై శ్రీకృష్ణ.
ఇంకొకటి మేడం.
అయిపోయింది 11, 12.
అయిపోయిందా? ఓకే, నేను చదువుతాను.
ఓకే.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ భగవాన్ ఉవాచ అశోచ నన్వశోచస్త్వం ప్రజ్ఞవాదం చ భాషసే గతాసూన గతాసూంచ నానుశోచంతి పండితః నత్వేవహం జాతు నాసం నత్వం మే జనాధిపః న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనము 13వ అధ్యాయమైనటువంటి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో 31వ శ్లోకానికి స్వాగతం పలుకుతూ మనము చదువుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ త్రయోదశోధ్యాయః క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగః. శ్రీ భగవానువాచ అనాదిత్వం నిర్గుణత్వాత్ పరమాత్మాయమన్వయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. అనాదిత్వాత్ నిత్యము కారణంగా నిర్గుణత్యాత్ అంటే దివ్యమైనందున పరమా ప్రకృతికి పరమైనట్టి ఆత్మ ఆత్మ అయం ఈ అవ్యయః తరగనిది శరీరస్థః దేహములో ఉంటుంది అపి అయినా కౌంతేయ ఓ కుంతీపుత్ర న కరోతి న కరోతి ఏది చేయదు న లిప్యతే చిక్కు పడదు. అనాదిత్వం నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. నిత్య దృష్టి కలిగిన వారు నాశనమైన అంటే నాశరహితమైన ఆత్మను దివ్యమైనదిగా మరియు నిత్యమైనదిగా గుణాతీతమైనదిగా చూడగలుగుతారు. ఓ అర్జున, భౌతిక దేహ సంపర్కములో ఉన్నప్పటికీ ఆత్మ ఏది చేయదు మరియు చిక్కుపడదు. అంటే ఓ అర్జున, నాశరహితుడైన పరమాత్ముడు ప్రాణుల శరీరములందున్నప్పటికీ అనాది అంటే సనాతనుడు అగుట వలనను నిర్గుణుడు అగుట వలనను ఎట్టి కర్మలకును కర్త కాడు. కనుక కర్మలతనిని ఏ మాత్రము కూడా అంటవు అని ఆ పరమాత్ముడు చెప్పడం అనేది జరిగింది. శ్లోకం చెప్తున్నాను మ్యామ్. అనాదిత్వాత్
అనాదిత్వా
నిర్గుణత్వాత్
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 పరమాత్మా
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 అయం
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 అవ్యయః
అవ్యయః
శరీరస్థః
శరీరస్థ
శరీరస్థః
అపి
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 కౌంతేయ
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 న కరోతి
న కరోతి
కరోతి
న లిప్యతే.
న లిప్యతే.
న లిప్యతే.
అనాదిత్వం నిర్గుణత్వాత్
అనాదిత్వాన్ని నిర్గుణత్వాత్
పరమాత్మాయమవ్యయః
పరమాత్మాయమవ్యయః
శరీరస్థోపి కౌంతేయ
శరీరస్థోపి కౌంతేయ
న కరోతి న లిప్యతే.
న కరోతి
కరోతి న లిప్యతే.
చదవచ్చు.
ఓకే, చదువుతాను. ఓం శ్రీ మద్భగవద్గీత ద్వితీయనా ఒక్క నిమిషం మేడం.
త్రయోదశ.
త్రయోదశ.
ఒక్క నిమిషం.
పర్వాలేదు, పర్వాలేదు.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ త్రయోదశోऽధ్యాయః. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగః. శ్రీ భగవాన్ ఉవాచ. అనాదిత్వ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ నా కరోతి న లిప్యతే. ఓ అర్జున, నాశరహితుడైన పరమాత్ముడు ప్రాణాలు శరీరములందున పట్టికిని అనాది అంటే సనాతనుడు అగుట వలనను నిర్గుణుడు అగుట వలనను ఎట్టి కర్మలకును కర్త కాడు. కనుక కర్మల తన్నిని
ఏమాత్రము అంటావు.
అమ్మా?
కర్మలు అతనికి ఏమాత్రము అంటావు.
కర్మలతనికి ఏ మాత్రము అంటవు. ఓకే, జయ శ్రీకృష్ణ. అతనికి చేయాలి ఇది. ఓకే, కొంచెం.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ త్రయోదశోధ్యాయః. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగః. అనాదిత్వాని నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. ఓ అర్జున, నాశరహితుడైన పరమాత్ముడు ప్రాణుల శరీరములనందు ఉన్నప్పటికీ అనాది అగుట వలను నిర్గుణుడు అగుట వలను ఎట్టి కర్మలకును అతడు కర్త కాడు. కనుక కర్మలు అతనిని ఏమాత్రమును అంటవు. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. అవును, అంటే భౌతిక దేహము జన్మిస్తున్న కారణంగా, భౌతిక దేహము జన్మిస్తున్న కారణంగా జీవుడు జన్మిస్తున్నట్లు కనిపించినా నిజానికి అతడు నిత్యమైన వాడు. ఏ విధంగా అంటే నిత్యమైన వాడు మరియు పుట్టుక లేనివాడు. భౌతిక దేహంలో ఉన్నప్పటికీ అతడు దివ్యమైన వాడే, నిత్యుడే. కనుక అతడు నశించడు. స్వభావరీత్యా అతడు ఆనందపూర్ణుడు. స్వయంగా అతడు ఎటువంటి భౌతిక కార్యాలలో నెలకొనడు. అందుకే భౌతిక దేహముతో సంపర్కము కారణంగా చేయబడే కర్మలు అతన్ని బంధించవు. ఎందుకంటే అతను ఎప్పుడు ఆ భగవంతుని యొక్క ధ్యానంలోనే ఉంటాడు కాబట్టి.
అందుకే ఇక్కడ మనకి వివేకానందుల వారు ఒక చిన్న కథ చెప్పడం జరిగింది. ఏంటంటే, నిండు గర్భిణి అయిన పులి ఒకరోజు గొర్రెల మందలో పడింది. గొల్ల వాళ్ళ వెంటబడి కట్టెలతో కొట్టి చంపారు పులిని. అది చనిపోతూ బిడ్డను ప్రసవించి మరణించింది ఆ పులి. ఆ పులి పిల్లలను మరి గొల్లలు గొర్రె మందలో కలిపి వాటి పాలే త్రాపిస్తూ పెంచి పెద్ద చేశారు. చిన్నప్పటి నుంచి గొర్రెల మందలోనే పెరగడం వలన తాను పులిననే మాట మర్చిపోయి అన్నిటి వలనే తాను గొర్రెనే నన్ను భావిస్తూ ఆ పులి పిల్ల గొర్రె పిల్ల అయ్యింది. గొర్రె వలనే అరుస్తూ ఉంది. అంటే అట్లాగే శుద్ధ సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపుడై కూడా జీవుడు ఈ కనపడే ప్రకృతి తదాత్మంలో ప్రకృతే అంటే ప్రకృతే అయ్యాడు. అంటే దేహాభిమాని అయి జీవభావం పొంది జనన మరణ సంసారానికి గురి అయ్యాడు. తన స్వరూపాన్ని తాను గుర్తిస్తే స్వయంగా తాను పరమాత్మే. ఇక్కడ ఏ విధంగానైతే పులి పిల్ల గొర్రెల మందలో చేరి తను గొర్రెనే అనుకుంటుంది కానీ పులిని అని అనుకోలేదు. తను వాటి మధ్యనే పెరిగింది కాబట్టి. ఈ మానవుడు కూడా అంతే. ఆ భగవంతుని అక్కడ ఉండి కూడా ఆ భగవంతుని గుర్తించలేకపోతున్నాడు. అందుకే సచ్చిదానంద పరమాత్మ స్వరూపుడై కూడా జీవుడు మానవుడు ఈ కనపడే ప్రకృతితో ప్రత్యేకత అంటే ప్రకృతే అయ్యాడు. తదాత్మలో ప్రకృతే అయ్యాడు అతను కూడా. కానీ దేహాభిమాని అయి జీవ భావం పొంది జనన మరణ సంసారానికి గురి అయ్యాడు. తన స్వరూపాన్ని తాను గుర్తిస్తే స్వయంగా తాను కూడా పరమాత్మే అవుతాడు. ఈ విధంగా క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య గల భేదాన్ని సర్వభూత కారణులైన ప్రకృతి నుండి విముక్తి పొందే ఉపాయాన్ని తన జ్ఞాన నేత్రం వల్ల తెలుసుకున్నటువంటి వాడై పరమగతిని పొందుతాడు. నిత్యం మనం ఇక్కడ భగవంతుడు ఉన్నాడు అని తెలిసినా కూడా మనము తెలుసుకోలేని పరిస్థితి.
మన భౌతికంగానే ఉంటున్నాము కానీ ఆ భగవంతుని ఎలా చేరుకోవాలనేది మాత్రం ఆలోచించట్లేదు. ఇవన్నీ కల్పించిండు, ప్రకృతి ఉంది అంటే ఇదంతా భగవంతుడిచ్చిందే అని మానవుడు ఎంతవరకు ఆలోచిస్తున్నాడు? నిజంగా ఇదంతా భగవంతుడు ఇచ్చిందే, ఏ విధంగా వాటిని కాపాడుకోవాలి, తను ఏ విధంగా ఆధ్యాత్మిక స్థితికి వెళ్ళాలి అనేది కూడా చెప్పడం జరిగింది. కానీ సంసార బంధంలో పడిపోయి మానవుడు ఇవేవి గుర్తించడం లేదు. ఏ విధంగా అక్కడ పులి పిల్ల గొర్రెల మందలో ఉండడం మూలంగా తను గొర్రెగానే భావించింది. అలాగే ఇక్కడ మానవుడు కూడా సంసార బంధంలో ఉండి తను కూడా అలాగే భావించాడు. కానీ ఆ నిత్యరూపుడైనటువంటి ఆ భగవంతుణ్ణి గుర్తించలేకపోతున్నారు, ఆ పరమాత్ముణ్ణి అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకే మ్యామ్, గీత మహత్యం చెప్పుకుందామా?
నేను చెప్తాను మేడం ఈరోజు. ఓం శ్రీ మద్భగవద్గీత మహాత్మ. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమన్ విష్ణుః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతధ్యాయనశీలస్య ప్రాణాయామపరస్య చ నైవ శాంతిః పాపాని పూర్వజన్మకృతాని చ మలనిర్మోచనం పూస్మాం జలస్నానం దినే దినే సుకృద్గీతాంబసీ స్నానం మల సంసారమలనాశనం. గీతా సుగీత కర్తవ్య కిమన్హై శస్త్రవిస్తరే యః స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతః భారతామృత సర్వస్వం విష్ణుర్వక్రాదినిసృతం. గీతాగంధోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భుక్తో దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నమాని యాని కర్మపేకం తస్య దేవస్య సేవా. దరోవాచ భగవాన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణుర్వాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతభ్యాసరత సదా సముక్త ససుఖి లోకే కర్మణా నోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతా ధ్యానం కరోతి చ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీ దళమంబసః. గీతాయ పుస్తకం యత్ర యత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర why survey దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే గోపాల గోపికా వాపి నారదోద్ధావ పార్షదై సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్ర హాం నిశ్చితం పృథ్వీ నివాసామి సదైవ హి. గీతా శ్రేయోహం తిష్టామి గీతా మే చొత్తం గృహం. గీతా జ్ఞానముపాశ్రిత్య త్రిలోకాన్న పాలయామ్యహం. గీతా మే పరమ విద్య బ్రహ్మరూప నా సంశయః. అర్ధమాత్రాక్షరా నిత్య స్వనిర్వాచ పదాత్మికా. చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతో అర్జునం వేదాత్రాయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా. యష్టో దశ జపే నిత్యం నరో నిశ్చల మానసః జ్ఞానసిద్ధిం సహ లభతే తతో యాతి పరం పదం. పాఠే సమర్థ సంపూర్ణే తదార్థం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. త్రిభాగం పాఠమానస్తు గంగా స్నానఫలం లభేత్. షడంశం జపమానస్తు సోమయాగఫలం లభేత్. ఏకధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి ఘనో భూత్వా వసే చిరం. అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరకం యావన్మన్ కాలం వసుంధరే. గీతాయః శ్లోకదశకం సప్త పంచ చతుష్టయం ద్వాత్రీనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠే నరా చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం. గీతా పాఠ సమయుక్తో మృతో మానుషాతం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం. గీతే తుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. గీతార్థ శ్రవణాసక్తో మహాపాపయితోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్త సహ విఘ్నయో దేహంతే పరమం పదం. గీతమాశ్రిత్య బాహువో భూభుజో జనకాదాయః నిర్దుతా కల్మషాలోకే గీతాయః పరమం పదం పరం పదం. గీతాయః పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమా ఏవాహుదావృతః. ఏతన్మహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లాభం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మహాత్మ్యమేతద్గీతాయ మయా ప్రోక్తం సనాతనం గీతం తే చాపఠేదస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఇతి శ్రీవరహ పురాణే గీతా మహాత్మ్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. బాగా చెప్పారు, చక్కగా, నీట్గా, నెమ్మదిగా, నింపాదిగా. Very good.
Thank you madam.
Bhagavad Gita అంటే నిన్న మనం అనుకున్నట్టు శ్రద్ధ ఉంటేనే జ్ఞానం ఉంటుంది, జ్ఞానం లభిస్తుంది అని. అంటే జ్ఞానం ద్వారానే, అంటే జ్ఞానం ద్వారా మాత్రమే సమస్త కర్మలు కూడా నశిస్తాయి, అంటే భస్మం అవుతాయి. ఏ విధంగా కర్మాచరణలో నేను చేస్తున్నాను అనేటటువంటి కర్తృత్వ భావాన్ని, కర్మ ఫలాల మీద కోరికను విడిచి కర్మను చేయడమే కర్మ సన్యాసం అవుతుంది. అంటే వదిలిపెట్టాలి కర్మాచరణ, నేను చేస్తున్నాను అనేది. అంటే ఇప్పుడు అన్ని నేనే చేస్తున్నాను, అన్ని నేనే చేస్తున్నాను అంటారు కదా కొంతమంది. అంటే ఇంకా ఎక్స్ట్రా తీసుకుంటున్నట్టు వాటిని. అందుకే అలాంటిది ఏమీ లేకుండా ఎప్పుడు చెప్పేవారు కూడా, మా మాస్టర్ కూడా ఎప్పుడు చెప్పేవారు. ఏమని అంటే, ఇంట్లో ఏదైనా చేసినా, ఏమైనా పని చేస్తున్నా ఏమో అన్ని నేనే చెయ్యాలా అని అలా అనుకోవద్దు, అలా అనుకోకుండా చెయ్యాలి అని అనేవారు.
అన్ని నేనే చెయ్యాలా? నేను బయట పోయి సంపాదించుకొని వస్తున్నా, ఇంట్లో కూడా నేనే ఇస్తున్నా, అట్లా అనకూడదు. అట్లా అనకుండా అందుకే కర్మాచరణలో నేను చేస్తున్నాను అనే కర్తృత్వ భావాన్ని కర్మ ఫలాల మీద కోరికను విడిచి కర్మలు చేయడమే కర్మ సన్యాసం. అంటే ఎవరిని వారే ఆత్మోద్ధరణ చేసుకోవాలి కానీ ఎవరిని వారే అధోగతి పాలు చేసుకోకూడదు. ఆత్మోద్ధరణ అంటే మన ఆత్మను మనమే ఉద్ధరించుకోవాలి, మనని మనమే ఉద్ధరించుకోవాలి. అందుకే ఇక్కడ భగవానుడు కూడా అదే చెప్పడం అనేది జరిగింది. ధ్యాన అభ్యాసం అంటే ఇప్పుడు మైరి వైరాగ్యాలతో మనసును నిగ్రహించుకోవాలంతే కదా. ఇప్పుడు ధ్యానం చేస్తూ కూర్చోవాలి అని అంటే చెయ్యాలి. మరి ధ్యానాన్ని ఎలా అయితే వస్తుంది ధ్యానం అని అంటే, గంట ఒక 24 గంటలలో ఒక గంట కూర్చుంటే ధ్యానం ఎలా వస్తుంది? పత్రిజీ గారు చెప్పారు, 40 రోజులు ఒక రూమ్ లో నుంచి బయటకు రాకుండా కూర్చోండి, అప్పుడు తెలుస్తుంది ధ్యానం అంటే ఏంటి అనేది. అందుకే ప్రతి ఒక్కరూ ధ్యాన యోగులు అవ్వాలి. మనం ఇంకొకటి పోయినసారి కూడా మనం ఒకసారి చెప్పుకున్నాం, ఏమనంటే ప్రాణం పోయే సమయంలో ఏదైనా భావాలతో, అంటే ఏదైనా కావాలి అనే భావాలతో తనువు చాలిస్తే అందుకు అనుగుణమైనటువంటి స్థితినే పొందుతారు. మొన్న చదువుకున్నటువంటి శ్లోకంలో కూడా వచ్చింది ఇదే మనకి, ఇదే దీని గురించే మాట్లాడుకున్నాము. ఎప్పుడైతే తనువు చాలించేటప్పుడు నేను నాకు అది ఆ కోరిక తీరలేదు, ఈ కోరిక తీరలేదు, నాకు ఇలా కావాలనుంది, ఇలా కావాలనుంది అంటే మళ్ళీ నువ్వు జన్మిస్తున్నావు. వాటిని మళ్ళీ తృప్తిపరచుకోవడానికి జన్మిస్తున్నావు. మళ్ళీ అవి తృప్తి పడకపోతే మళ్ళీ చనిపోయేటప్పుడు అబ్బా నేను ఇది చెయ్యలేదు, అది చేయలేదు అంటే మళ్ళీ జన్మిస్తున్నావు. అందుకే ఇవన్నీ కాకుండా ఎవ్వరిని వాళ్ళే ఉద్ధరించుకొని ఎప్పుడు ఎంతసేపు చేస్తే బాగుంటుందో మీ మనసుకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవండి, చదివించండి, వినండి, వినిపించండి. గీత నేర్చుకో, రాత మార్చుకో. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
Okay ma'am.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.